నమస్తే, welcome to Public News Organization. 70 ప్రాంతంలోకి వచ్చే వరకు దీని కొరకు లైసెన్సింగ్ బ్రోకర్లు అనేటటువంటి తయారు కావడానికి కూడా ఇది మూలమైపోయింది. అదేవిధంగా ఆయన చిన్న వాళ్ళని డెవలప్ చేసేటటువంటి విధంగా చిన్న తర పరిశ్రమలు కానీ కుటీర పరిశ్రమలు కానీ డెవలప్ చేస్తా అనేటటువంటిది ఉందో అది ఎన్నడూ అసలే సాధ్యం కాలేదు అది. ఎందుకంటే దానికి అవసరమైనటువంటి ప్రోత్సాహకాలు కానీ సబ్సిడీల మీద కానీ దాన్ని మానిటర్ చేసేటటువంటి యూనిట్స్ లేకపోవడం కారణంగా అది కేవలము ఎందుకంటే అజ్ఞానము అమాయకత మూర్తి భవించినటువంటి 80% మందికి ప్రభుత్వ చిన్న తరహా కుటీర పరిశ్రమల ప్రోత్సాహం అనేటటువంటిది వాళ్ళకి తెలిసే అంశంగా కానటువంటి పరిస్థితుల్లో కూడా ఆ సబ్జెక్ట్ కూడా ఫెయిల్ అయింది. అదేవిధంగా సహకార రంగంలో కూడా చిన్న వాళ్ళని డెవలప్ చేస్తా అనేటటువంటిది ఏదైతే ఆదర్శంగా మాత్రమే పనికొచ్చింది తప్ప ప్రాక్టికల్గా అది మాత్రం పనికి రాలేదని చెప్పేసి ఈ సందర్భంగా మనం గమనించుకోవాల్సినటువంటి అంశం. అయితే ఏంటిదంటే ఈ పారిశ్రామిక విధానం అనేటటువంటిది ధనవంతులను కుబేరులుగా చేయడానికి కొరకు. ఎందుకు కుబేరులు అయ్యారంటే స్వతంత్రం రాకముందు కేవలం సంపదలన్నీ కూడా కొంతమంది చాలా కొంతమంది చేతిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఉపకరణాలన్నీ కూడా వాళ్ళకు మాత్రమే ఉపయోగపడే తప్ప మిగిలిన వాళ్ళకు ఉపయోగపడేటువంటి అవకాశం కూడా లేనటువంటి పరిస్థితుల్లో కూడా ఇదేది కూడా సాధ్యం కాలేదు. అదేవిధంగా అంబేద్కర్ డిజైన్ చేసినటువంటి రాజ్యాంగం డిజైన్ చేసినటువంటి విధంగా ఏదైతే సమాజంలో ఉన్నటువంటి 90% వర్గాలను విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ పారిశ్రామికీకరణలో కూడా కానీ వీళ్ళు డెవలప్ అయ్యేటటువంటి పరిస్థితులు కల్పించి డెవలప్ అయిన తర్వాత మాత్రమే అభివృద్ధి అనేటటువంటి కోణాలను విస్మరించడం ద్వారా ఈ అసమానుల మధ్య సమానత కొరకు జరిగేటటువంటి పోరాటం అనేటటువంటిది సాధ్యమయ్యేటటువంటి అవకాశం లేకుండా నెహ్రూ పీరియడ్ మొత్తం లోపల కొంత కంట్రోల్ జరిగినా కానీ ఓవరాల్గా సామ్యవాదం అనేటటువంటి పట్టాలకెక్కేటటువంటి ప్రయత్నం జరిగి ఉండొచ్చు, పేపర్ మీద జరిగి ఉండొచ్చు, కానీ ప్రాక్టికల్గా సాధ్యం కాలేదు. అంతేకాకుండా ఏంటిదంటే ఆయన రాజకీయం ఇవన్నీ చేయాలంటే కూడా రాజకీయ అధికారం అనేటటువంటిది వాళ్ళను పైకి లేపేటటువంటి విధంగా ఉండేటటువంటి పరిస్థితి. అయితే నెహ్రూ పీరియడ్ లోపల మొత్తము రాష్ట్రాల ముఖ్యమంత్రులే కానీ దాదాపు 15 మంది ముఖ్యమంత్రులు బ్రాహ్మణులేరు. అదేవిధంగా ఆయన క్యాబినెట్లో మొత్తం కూడా పవర్ఫుల్ శాఖలన్నీ కూడా బ్రాహ్మణుల చేతిలో ఉండిపోయినాయి. అదేవిధంగా జ్యుడిషియల్ సిస్టమ్ కూడా బ్రాహ్మణుల వశం అయిపోయింది. అదేవిధంగా విద్యా ఉద్యోగాలన్నీ కూడా బ్రాహ్మణుల చేతిలో ఉంది. అంటే అధికారం మొత్తం ఒక కులం మధ్యలో ఏకీకరణ జరగడం కారణంగా అన్ని అధికార యూనిట్స్ మొత్తం ఒకే కులంకు పరిమితం కావడం కారణంగా చిన్న వాళ్ళకు న్యాయం అయ్యేటటువంటి అవకాశము ఆ రకం కూడా మనం కోల్పోవడం జరిగింది. ఆ రకం కూడా సామ్యవాదం అనేటటువంటిది కేవలం ఒక అందమైన స్వప్నం లాగానే మిగిలిపోయిందని చెప్పేసి ఈ సందర్భంలో మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం.